PRABHATH NEWS కి స్వాగతం. పొదిలి పోలీసులు నోటీసులపై దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్పందన.
అందరికీ నమస్కారం. రీసెంట్గా ఈ నెల పదకొండవ తేదీ మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి పర్యటన కార్యక్రమంలో నాకు నిన్న నైట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో శాంతి భద్రతల్ని కాపాడలేకపోయాము, ఉల్లంఘించామని చెప్పి నా నోటీస్ వచ్చింది. అయ్యా, నేను పోలీస్ ఆఫీసర్ని కాదయ్యా, ఓ ప్రజాప్రతినిధిని. మా నాయకుడు వస్తున్నాడు, రైతు సమస్యల కోసం వస్తున్నాడని తెలియపరిచాము. శాంతి భద్రతలు చూసుకోవాల్సిన బాధ్యత మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళదే, మాది కాదు. కానీ మీరు నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మీ నోటీస్కి ఎప్పుడు రమ్మన్నా వచ్చి మీకు అందుబాటులో ఉంటాము. మేము ఎక్కడా తప్పు చేయలేదు, మేము పారిపోవాల్సిన అవసరం లేదు. పిల్లల్ని చుట్టానికి హైదరాబాద్ వచ్చాము, ఇప్పుడు బయలుదేరి సాయంత్రానికల్లా చీమకుర్తిలో ఉంటాము. మీరు ఎప్పుడు పిలిచినా మీ పోలీసు వారికి అందుబాటులో ఉంటాము. మేము ఎప్పుడు దేనికి భయపడము. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అవసరమైతే లీగల్గా కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.